మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర బస్సు ప్రమాదం పూర్తిగా దగ్ధం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వీడియో చూసేద్దాం. రాష్ట్రంలో వరుసగా ప్రమాద బస్సు ప్రమాదాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. కర్నూలు, చేవెళ్ళ ఇలా తెలుగు రాష్ట్రాల్లో మరో ఘోర బస్సు ప్రమాదాలు అయితే వెలుగు చూస్తున్నాయి. అయితే ఈరోజు ఉదయం తాజాగా మరో ఘోర బస్సు ప్రమాదం నల్గొండ వద్ద జరిగింది. హైదరాబాద్ నుంచి విజయవాడ బయలుదేరుతున్న బయలుదేరిన విహారీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు చిట్యాల మండలం వెలిమినేడు వద్ద ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో ప్రయాణికులు బస్సుల అద్దాలు అయితే పగలగొట్టుకుని మరీ బయటికి దూకారు. ఈ ఘటనలో బస్సు పూర్తిగా దగ్ధమైంది. ఆ సమయంలో బస్సులో ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నట్లయితే సమాచారం వచ్చింది. ఈ ఘోర బస్సు ప్రమాదం national highway sixty five Peetampalli వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో జరిగింది. అక్కడికి రాగానే ఒకసారిగా మంటలు చెలరేగాయి. దీంతో ప్రయాణికులంతా ప్రాణ భయంతో వెంటనే బస్సు కిటికీ అద్దాలు పగలగొట్టి మరీ బయటకు దూకారు. అది ఇది హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తున్న విహారీ ట్రావెల్స్ బస్. కొద్ది క్షణాల్లోనే బస్సు పూర్తిగా దగ్ధమైంది. అయితే బస్సులో ఉన్న ప్రయాణికులు సురక్షితంగా బయటపడినట్లు సమాచారం. ఇక కర్నూలు ఘోర బస్సు ప్రమాదం ఘటనలో పంతొమ్మిది మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. ఆ తర్వాత చేవెళ్ల వద్ద తాండూరు డిపోకు చెందిన బస్సు కంక కంకర టిప్పర్ ఢీకొనడంతో పంతొమ్మిది మంది మృతి చెందారు. మరి ఇది ఇక్కడ ఇక ఈ నల్గొండ వద్ద జరిగిన ఘోర బస్సు ఫైర్ యాక్సిడెంట్లో ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు డ్రైవర్ అప్రమత్తతతో ప్రయాణికులతో ప్రాణాలతో బయటపడ్డారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగిన వెంటనే సకాలంలో డ్రైవర్ స్పందించారు. ప్రయాణికులను వెంటనే అప్రమత్తం చేశారు. దీంతో వెంటనే బస్సు నుంచి దూకడంతో ప్రయాణాలు ప్రాణాలతో బయటపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఇప్పటికే సహాయక చర్యలు కూడా చేపట్టారు. మంటలు అదుపులోకి తీసుకువచ్చి ప్రయాణికులకు సహాయక చర్యలు చేశారు. అయితే కర్నూలు బస్సు ప్రమాద ఘటన డ్రైవర్ నిర్లక్ష్యం కారణమన్న సంగతి తెలిసిందే. ఆ ఘటనలో కూడా పంతొమ్మిది మంది ప్రయాణికులైతే సజీవ దహనమయ్యారు. ఇక చేవెళ్ల బస్సు టిప్పర్ ప్రమాదంలో కూడా పంతొమ్మిది మంది చనిపోయారు. ఈ ఘటనలో రహదారి చిన్నగా ఉండడంతో అక్కడ గుంత కూడా ఏర్పడడంతో ఘోర ప్రమాదం అయితే జరిగింది. కంకర లోడ్తో ఉన్న వెళ్తున్న టిప్పర్ బస్సును ఢీకొట్టడంతో ఒక్కసారిగా లోడంతా బస్సు లోపల పడి అందులో కూరుకుపోయి ప్రాణాలు విడిచారు ప్రయాణికులు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe.